హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను ఒక ఇన్స్టాంట్ ఇడ్లీ రెసిపీని మీకు చేసి చూపిస్తాను. ఇది బియ్యపిండితో చేసే ఒక వెరైటీ అన్నమాట. మనము అప్పటికప్పుడు ఒక 20 నిమిషాల్లో ఇడ్లీలు చేసుకోవాలి అంటే ఇలా చేసుకొని చూడండి, ట్రై చేయండి, ఎలా ఉన్నాయో చెప్తాను. 4 కప్పుల బియ్యపిండిని తీసుకోవాలి. బయటకున్న బియ్యపిండి అయినా పర్వాలేదండి. ఏ కప్పుతో కొలుచుకుంటామో అదే కప్పుతో బాంబే రవ్వని తీసుకోవాలి. అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని బాగా కలిపేసుకోవాలి. ఆ రవ్వ పిండి బాగా కలవాలి అంతే. ఇప్పుడు అదే కప్పుతో 2 కప్పుల చిక్కటి పెరుగుని వేసుకోండి. లేని పక్షంలో బాగా చిలికి చిక్కటి మజ్జిగైనా వాడుకోవచ్చు. పెరుగు వేసుకున్నప్పుడు నీళ్లు యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసేసి ఇప్పుడు నీళ్లు కలుపుతూ రావాలి. మనకు ఎంత అవసరం అవుతుందో దాన్ని బట్టి మనం నీళ్లు యాడ్ చేస్తూ రావాలి. నేను మొదట ఒక కప్పు వేసాను కదా, మొత్తంగా 4 కప్పుల నీళ్ళు అయితే అవసరమయ్యాయి. మీరు మరీ చిక్కగా పెరుగు లేదనుకోండి, అప్పుడు నీళ్లు ఇంకొంచెం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. కొంచెం పెరుగు కూడా ఎక్కువగా వేసుకోవచ్చు. అంటే పుల్లటి పెరుగు అయితే 2 కప్పులు సరిపోతుంది. పెరుగు కొంచెం మధ్యస్థంగా పుల్లగా ఉందనుకోండి, అప్పుడు మనము 3 కప్పుల పెరుగు కూడా కలుపుకోవచ్చు. ఆ తర్వాత కరెక్ట్గా 4 కప్పుల నీళ్ళు అయితే పట్టాయి. ఆఖరికి వచ్చేసరికి మనము ఇడ్లీ పిండిలాగా ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాత మరి కొంచెం నీళ్లు కూడా వేసుకోవచ్చు. ఇలా ఉంది చూడండి, అంటే ఇంకొంచెం నీళ్లు పడతాయని అర్థము. ఇప్పుడు మనకు కొంచెం పావు స్పూను సోడా వేసాను. తప్పనిసరిగా వేసుకోవాలి సోడా అనేది. ఆ తర్వాత మరి కొంచెం నీళ్లు కలిపాను. చెప్పాను కదా, మొత్తంగా 4 కప్పులు. ఆ తర్వాత పైన కొంచెం కూడా నీళ్లు పట్టాయి. బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే మనకు చాలా ఈజీగానే చేసుకోవచ్చు. మనము మామూలుగా ఇడ్లీ పిండి చేసుకోవాలంటే ముందు రోజు 1 డే ప్రిపరేషన్ ఉంటుంది. అలా ఏమీ అవసరం లేదు. ఇన్స్టాంట్ ఇడ్లీలు చేస్తూ ఉంటారు కదా, కేవలము బాంబే రవ్వతోనే చేసుకునే విధానం కొన్ని ఉంటాయి. జొన్న పిండితో చేస్తూ ఉంటారు, జొన్నలతో చేస్తూ ఉంటారు, మినపప్పుతో చేస్తూ ఉంటారు. ఇలా చాలా రకాలుగా ఇడ్లీలు చేస్తూ ఉంటారు. ఇది ఒక ఇన్స్టాంట్ ఇడ్లీ వెరైటీ అన్నమాట. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. బాగా సోడా అంతా పిండిలో బాగా కలవాలి. ఇప్పుడు మనకు పిండి రెడీ అయిపోయింది. మరి కొంచెం ఒక 4 స్పూన్ల వాటర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఈ పిండి కూడా ఇలా థిక్గా ఉంటేనే మనకు ఇడ్లీలు బాగా వస్తాయి. మూత పెట్టేసి 10 నిమిషాలు అలాగే ఉంచేసేయండి. ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన పని లేదు.
ఇలాంటి ఇన్స్టాంట్ ఇడ్లీలు ఒక్కొక్క వెరైటీ ఒక్కో టేస్ట్గా ఉంటుంది. ఇవి కూడా అంతే అండి. నార్మల్గా మనము మినప్పప్పుతో చేసిన ఇడ్లీలాగా టేస్ట్ ఉండదు, ఇన్స్టాంట్ ఇడ్లీ లాగానే ఉంటుంది. బియ్యపిండితో చేస్తూ ఉన్నాం కదా, మరి పులియబెట్టకుండా చేసింది కాబట్టి సపరేట్ రుచితో ఉంటాయి. నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏమి అంటే నాకు కొంచెము బియ్యపిండి ఎక్కువైంది అనిపించింది. ఎందుకంటే ఆ చిన్న రవ రవగా లేదనమాట. కాబట్టి 2 కప్పుల బియ్యపిండి తీసుకుంటే 2 కప్పుల బాంబే రవ్వ తీసుకోండి, లేకపోతే 1 కప్పు 1 కప్పు అలా సింపుల్గా ఒక 7-8 ఇడ్లీలు చేసుకోవాలి అంటే 1 కప్పు బియ్యపిండి 1 కప్పు సూజీ తీసుకోండి, అప్పుడు బాగా సరిపోతుంది. బాగా స్మూత్గా వచ్చాయి. కాకపోతే ఆ చిన్న మనము తుంచినప్పుడు తక్కువని విరగలేదన్నమాట. అంటే ఆ రవ తక్కువైంది అనిపించింది. ఇలా చేసినప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. 10 minutes కుక్కర్లో పెట్టాను అంతే. ఇడ్లీ కుక్కర్లో 10 minutes ఉంచితే చాలు. ఆ తర్వాత కాసేపు ఆగి తీసేయండి. చాలా స్మూత్గా వచ్చాయి ఇడ్లీలు. అయితే వేడివేడిగా తింటేనే ఇవి చాలా బాగుంటాయండి. చల్లారిన తర్వాత ఓవెన్లో పెట్టుకొని తినేసేయండి, లేకపోతే మరొక్కసారి కుక్కర్లో వేడి చేసుకొని కూడా తినొచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.